పోతుంది, చాలా కష్టమైపోతుంది.
సరే, మార్గదర్శి వ్యవహారంలో భిన్నమైన పరస్పర భిన్నమైన కథనాలు వచ్చినాయి. సరే, వీళ్ళు షాక్ మామూలుగా మనం ఊహించిందే, మార్గదర్శి వ్యవహారంలో సా జగన్మోహన్ రెడ్డికి షాక్. అవి ఒక పది పదిహేను మీడియాలో చదివాం.
అవును,
ఒక రెండు మూడు మీడియాలు డిపాజిట్ల నిగ్గు తేలాల్సిందే. దీని మీద స్పష్టంగా అనేస్తే వచ్చేసినాయండి, అవి ఎంబడెంబడే వచ్చినాయి.
జగన్కి ఎలా షాకు?
సరే, ఆయన కూడా ఆ షాకులు రిసీవ్ చేసుకుని రెడీగా ఉన్నారు కాబట్టి <laughs> తీసుకుంటూనే ఉన్నారు. అయితే డిపాజిట్ల గురించి స్పష్టంగా చెప్పింది. ఆ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ కరెక్ట్గా దీని గురించి మాట్లాడగలిగేది దానికి లోతుపా లోటుపాట్లన్నీ తెలిసిన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక్కరే
అది నిజమండి. అంటే రెండు వేల ఆరు నుంచి కూడా నేను ఈ విషయం మీద వాస్తవంగా ఆంధ్ర ఆంధ్రజ్యోతిలో నా కాలంలో రాసేవాడిని. ఎవరు ఎక్కువ రాసేవాళ్ళు కాదు అప్పుడు. నిజాలు, జనాలు అని, లేకపోతే అక్కడ ఏముందో బయటికి రావాలని మార్గము దర్శనం అని నా నా స్టైల్లో ఏదో రాస్తుండేవాడిని. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ ఏమీ జరగలేదు, దాన్ని ముట్టుకోకూడదు అన్న దాంతో ఏకీభవించలేదండి. కక్ష సాధింపు ఉండకూడదు, లేదా పత్రికతో ముడిపెట్టడం కుదరదు అనేది తప్ప ఆ వాదన వాళ్ళు తీసుకువచ్చారు.
అనే తప్పది.
ఇరవై ఏళ్ళు అయిపోయింది, ఇంకా ఆ వాదనలకి ఇదేం లేదు. ఇప్పుడు ప్రభుత్వంతో మేము వ్యతిరేకంగా ఉన్నామని మీరు మీరు యాక్సెప్ట్ చేసుకున్నారు, అది కూడా మాకు బయట వాళ్ళకి ఏం సంబంధం లేదు. కానీ సుప్రీంకోర్టు ఒకటికి రెండు సార్లు విచారించి ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా చాలా ఏమరపాటున ఉమ్మడి రాష్ట్ర హైకోర్టు ముగింపు దశలో చివరి రోజున తీర్పిచ్చిందంటే ఎంత నిగూఢంగా జరిగిందో తెలుస్తుంది. ఎందుకు తెలుసుకోలేదు ఎవరైనా, అది వేరే ప్రశ్న. కానీ ఆ ఇచ్చిన వాళ్ళు కూడా అందరికీ పరిచయమైనటువంటి వాళ్ళే. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది, అసలు ఆ తీర్పును తిరగదోడి దాన్ని వెనక్కు పంపడం అంటే ఎంత తీవ్రమైన విషయం అండి. ఇక్కడ కేవలము మార్గదర్శి మీదే కాదు, ఉమ్మడి హైకోర్టు చివరి దశలో ఇచ్చిన తీర్పును కూడా సుప్రీంకోర్టు దాదాపు తిరస్కరించింది, అది రద్దు చేసింది, లేకపోతే దాన్ని లెక్కలోకి తీసుకోకుండా మళ్ళీ విచారించండి, ఆరు నెలల్లో విచారించండి, డిపాజిట్ల విషయం నిగ్గుతేల్చండి అని చెప్పింది. ఆ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆ చట్టం ప్రకారం thirty mean forty five S forty five ఎస్లో అవిభక్త హిందూ కుటుంబం డిపాజిట్లు సేకరించకూడదు. మీరు ఒకసారేమో అవిభక్త హిందూ కుటుంబం అని హెచ్యుఎఫ్ అని, ఇంకోసారేమో ప్రొప్రైటరీ కన్సర్న్ అని చెప్తూ ఈ కథ కథ నడిపారు మీరు.
అవును,
దాన్ని వాళ్ళు అభ్యంతరం పెడుతున్నారు ఏదో నిరూపించమని. ఇంకోటి, మేము తీసుకున్న డబ్బులన్నీ తిరిగి ఇచ్చామంటే తీసుకున్నవి తిరిగి ఇవ్వడం రెండో భాగం, అసలు తీసుకోవడం రైటా తప్ప అన్నది మొదటి భాగం. కాబట్టి ప్ర ప్రశ్న అక్కడ ఉండవల్ల ఏమంటారు, ఇచ్చాం కాబట్టి అయిపోయిందంటే కుదరదు, దాన్ని తేల్చాలని ఆయన వాదన చేశారు.
ప్రశ్న అక్కడే ఉత్పన్నమవుతుంది.
ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆయన వాదంతో ఏకీభవించింది. ఇప్పుడు ఇచ్చారా లేదా కూడా చూడమంది, ఇచ్చారా లేదా, తీసుకోవడం నిజమా కదా, తీసుకోవడం తప్ప కదా తేల్చండి అంది. ఇంతకుముందు ఎక్కువ ఇప్పటికి తేడా ఏంటంటే రిజర్వ్ బ్యాంకును కూడా పార్టీగా చేర్చడం వల్ల వాళ్ళు ఇలా చేయడానికి అవకాశం లేదు, తప్పు అని కేటగిరికల్గా వాళ్ళు అభిప్రాయం చెప్పారు. కాబట్టి ఇప్పుడు దీన్ని ఇంకా దీని మీద అటు ఇటు వాదించాల్సిన అవసరం ఏం లేదు. న్యాయ వ్యవస్థ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది, దీని మీద ఎవరు చెప్పుకునేది వాళ్ళు అక్కడ చెప్పొచ్చు. ఇంకోటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిఐడీలు చేసిన దాడిని దీన్ని కూడా మనం కన్ఫ్యూజ్ చేయకూడదు.
అవును.
కాకపోతే అదనపు అంశము జగన్ ప్రభుత్వము లేదా సిఐడి చెప్పేది ఏంటంటే అప్పుడు సేకరించిన రెండు వేల మూడు వందల కోట్లుగా తర్వాత కూడా రెండున్నర వేల కోట్లు సేకరించారు.
హ్మ్.
అంటే అంతకుముందు సేకరించిందే తప్పని కోర్టులో కేసు నడుస్తుంటే అవి తిరిగి ఇచ్చామని చెప్తూనే మళ్ళీ అంత మొత్తం తీసుకున్నారు కోర్టుకు, కోర్టును కాదని కానకుండా అని వాళ్ళ ఆరోపణ.
హ్మ్.
మరి ఇది వాళ్ళు ఎంత నిరూపిస్తారు, వీళ్ళు ఎలా వాదిస్తారు మనం చూడాలి. కానీ ఒక సమస్య పదిహేను ఇరవై ఏళ్ల నుంచి ఇలాగే నలుగుతూ ఉందంటే ఈ దేశంలో మీరు నేను ఒక వెయ్యి రూపాయలు బాకీ ఉంటే ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, లేకపోతే ఒక రైతు డబ్బులు కట్టకపోతే ఎంత దారుణంగా ఆస్తులు పాస్తులు వేలాలేసి ఆత్మహత్యలకు దారితీస్తుంది.
నలుగుతారు. ఇమీడియట్గా జప్తు చేస్తున్నారు. హ్మ్.
ఇలా ఇప్పుడైతే కనుక ప్రైవేటు బ్యాంకులకు అప్పులు ఇచ్చి అవి అవి వసూలు చేయడానికి అదే మన సర్కారు వారి పాట సినిమాలలోగా జరుగుతున్న ఈ పరిస్థితుల్లో ఇది ఒక పెద్ద కనువిప్పు కావాలంటే ఇది ఎవరికి వ్యతిరేకం లేకపోతే ఎవరికి అనుకూలం అనే సమస్య కాదు, మధ్యతరగతి మనుషుల కలలు ఇవన్నీ.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఏదో మార్గదర్శి ఉన్నది మన చెంత అని వేశారు, దాన్ని నిజానిజాలు నిరూపించుకోవచ్చు. వాళ్ళ చట్టం ముందు అదేమీ విచారణ జరగద్దు, లేకపోతే వాళ్ళ మీద తప్పకుండా ముందే నిర్ధారణకు రావాలని ఏం లేదు.
హ్మ్.
కానీ సుప్రీంకోర్టు గుర్తించింది ఇక్కడ ఉల్లంఘన ఏదో జరిగింది, దీన్ని విచారించాలి, వాళ్ళ క్లెయిమ్ నిజమో కాదో తేల్చాలి. ఇంకా దీని మీద సాగతీయటం కంటే గంభీరంగాను హుందాగా దీన్ని ముగించటం అనేది చాలా బాగుంటుంది.
హ్మ్. రైట్ సార్, ఇక
ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉంటాడు. ఆయన ఆయన లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా ఆయనకు ఒకటి ఇవ్వాలి, దాని మీద రామోజీరావు బొమ్మ కూడా పెట్టాలి.
న్యాచురల్లీ <chuckles> <chuckles> సార్ ఒకసారి.